విషయాల్లో ఇక్కడికి రాబోతూ ఉన్నారు భూమి కోసం భూమి కోసం భక్తి కోసం పేద ప్రజల విముక్తి కోసం నిరంతర పోరాటం ప్రగతి కోసం ప్రజల కోసం విజ్ఞాన రథం నిత్యం విజ్ఞాన రథం ఆయన గణం చంద్రబాబు గారి విజయం వ్యక్తిత్వం ఎప్పుడు కూడా తప్పనటువంటి విషయాల్లో ఇక్కడికి రాబోతూ ఉన్నారు భూమి కోసం భూమి కోసం భక్తి కోసం పేద ప్రజల విముక్తి కోసం నిరంతర పోరాటం ప్రగతి కోసం ప్రజల కోసం విజ్ఞాన రథం నిత్యం విజ్ఞాన రథం ఆయన గణం చంద్రబాబు గారి విజయం వ్యక్తిత్వం ఎప్పుడు కూడా తప్పనటువంటి విషయాల్లో ఇక్కడికి రాబోతూ ఉన్నారు భూమి కోసం భూమి కోసం భక్తి కోసం పేద ప్రజల విముక్తి కోసం నిరంతర పోరాటం ప్రగతి కోసం ప్రజల కోసం నిత్యా విజ్ఞాన రథం నిత్యం విజ్ఞాన రథం ఆయన గళం చంద్రబాబు గారి విజయం వ్యక్తిత్వం ఎప్పుడు కూడా తప్పనటువంటి